కంజర, ఆట, ఉంగరం, శనగ, అనప, సవరం, ఊడ, దండ, ఈత, మంచం. కంజర, ఆట, ఉంగరం, అనప, సవరం, దండ, ఓడ, మంచం, లత లత జడ. తబల, కంజర, ఆట, ఉంగరం, శనగ, అనప, కడప, సవరం, దండ, ఈత.
నా పేరు రిత్విక. ఉడుకుడుకు రొట్టెలు తిని ఉండంగా పక్కన రొట్టెలకి పోతివా నాదా, ఒక్కదాన్ని ఒక్కదాన్ని ఓయి, ఒక్కదాన్ని ఉండలేను, అరుగు మీద పండలేను, సొక్కంగా మనిల్లు దొక్కోయి నాదా, ఒక్కదాన్ని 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 ఓయి, ఒక్కదే ఒక్కదాన్ని ఉండలేను, అరుగు మీద వండలేను, సొక్కంగా మనిల్లు దొక్కోయి నాదా, ఒక్కదాన్ని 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 ఓయి.
మేడం వస్తలేదు మేడం. గులుగులుకు గజ్జల కటారి చేతులుండాలి, మల్లన్న చేతులుండాలి. చేతికి చేమంతి పూల గడియముండాలి, మల్లన్న గడియముండాలి. మల్లన్న చేతిల శూలముండాలి, స్వామి శూలముండాలి. శూలంలో మల్లన్న రూపముండాలి, స్వామి రూపముండాలి. జాతరలో మల్లన్న ఆడుతుండాలి, స్వామి పాడుతుండాలి. శివశక్తులందరూ సిగాలు గాలి, స్వామి చిందులేయాలి.
పక్కన పార్వతి నెత్తిన గంగా, ఎవరేమన్నారు స్వామి, నిన్నెవరేమన్నారు స్వామి.
అద, ఆల, ఈల, ఈగ, ఈత, తబల, కంజర, ఆట, ఉంగరం, శనగ, అనప, సవరం, ఊద, దండ, ఓడ, రావు, చెల్లి, చెల్లి, తమ్ముడు, అమ్మ, అమ్మాయి, చెల్లెలు.
అందని ద్రాక్ష పుల్లన్న, అందితే సిగ, అందకపోతే కాళ్ళు. అగ్నికి వాయువు తోడైనట్టు, అంధుడికి అద్దం చూపినట్టు. అడకత్తెరలో పోక చెక్క. అడగందే అమ్మైనా అన్నం పెట్టదు. అడిగేవాడికి చెప్పేవాడు లోకువ. అడుక్కునేవాడికి అరవై ఆరు కూరలు.
నా పేరు కావ్యశ్రీ. నా పేరు కావ్యశ్రీ. అందని ద్రాక్ష పుల్లన, అందితే సిగ, అందకపోతే కాళ్ళు. అగ్నికి వాయువు తోడైనట్లు, అంచు తొక్కనేల కాలు కడగనేల. అడ్డల నాడు బిడ్డలు గాని గడ్డల నాడు కాదు. అనువుగాని చోట.
నా పేరు కళ్యాణి. నల్లని ద్రాక్ష పుల్లను అంతెసిగా అందకపోతే కాళ్ళు. అగ్నికి వాయువు తోడైనట్టు, అరచేతిలో వైకుంఠం చూపినట్లు, అంధుడికి అద్దం చూపినట్టు, అత్త అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్లు. అదిగో కా అదిగో తెల్ల కాకి అంటే ఇదిగో పిల్ల పిల్ల కాకి అన్నట్లు, ఇదిగో పులి అంటే అదిగో తోక అన్నట్లు.
నా పేరు దీక్షిత.
మా ఊరి పేరు చెన్నంపల్లి. మా మా గురుదేవి గారి పేరు సాయిజ్యోతి మేడం.
సామెతలు.
నేను సామెతలు చెబుతున్నాను. అందని ద్రాక్ష పుల్లన, అందితే సిగ అందకపోతే కాళ్ళు. అగ్నికి వాయు తోడైనట్లు, అంధుడికి అద్దం చూపి. అందని ద్రాక్ష పుల్లన, అందితే సిగ అందకపోతే కాళ్ళు. అగ్నికి వాయుద్యం తోడైనట్లు.
అందని ద్రాక్ష పుల్లన అరిచే కుక్క కరువదు. అరచేతిలో వైకుంఠం చూపినట్లు. అరటి పండు వలిచి చేతిలో పెట్టినట్లు. అంగట్లో అన్ని ఉన్నా అల్లుడి నోట్లో శని.
నా పేరు లక్ష్మణ్. నేను ఐదవ తరగతి చదువుతున్నాను. అందని ద్రాక్ష పుల్లన, అందితే సిగ అందకపోతే కాళ్ళు. అగ్నికి వాయు తోడైనట్లు, అంధుడికి అద్దం చూపినట్లు. అడగందే అమ్మైనా అన్నం పెట్టదు. అగ్ని అంధుడికి అద్దం చూపినట్లు.
కళ్ళకు కాటుక ఎట్టుకొని టికి టికి టికి, చేతులకు పట్టీలు పెట్టుకొని, చెవులకు కమ్మలు ఎట్టుకొని, చేతికి గాజులు వేసుకొని, సిల్కు సీర కట్టుకొని, సెంటు గట్రా కొట్టుకొని, కొత్తగా వస్తావయ్యా, ఎప్పుడెప్పుడు వస్తావయ్యా, నిన్ను చూడకుంటే గుండె కొట్టుకోదయ్యా. బంగారా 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 బుల్లెట్టెక్కి వచ్చేరా, బంగారా బంగారా నువ్వంటే పడతది చస్తారా, బంగారా బంగారా బుల్లెట్.
ఆట, ఉంగరం, శనగ, అనప, దండ, సవరం, అర, అల, డబడబ, కటకట, ఆల,
ఓడ,
ఆల.
అల,
మాట్లాడదు.
అల, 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 పలక, పం.
అలా.
అమ్మ, నాన్న, తల్లి, అమ్మాయి, అక్క, వక్క, మక్క, ఎక్కలు, చిక్కుడు, మొక్క, వక్క, కవ్వం, తవ్వ.